హాయ్ అండి. సంక్రాంతికి మా పిండి వంటలు స్టార్ట్ అయిపోయాయి. చాలా చేసామండి. అరిసెలు, సకినాలు, లడ్డూలు, మురుకులు చేసామండి. ఈ రెసిపీస్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి అరిసెలు, సకినాల కోసం నేను 4 కేజెస్ తీసేసుకున్నాను. తీసుకొని బాగా చెరుక్కున్నాక ఇలా నేను 5 to 6 times wash చేసుకున్నానండి రేషన్ బియ్యం.
అరిసెల కోసం నేను ఇలా పిండి పట్టించుకున్నానండి. ఇలా మనం ఒక్కసారి జల్లించుకోవాలి. కాకపోతే మనం ఇది బరకగా ఉంటుంది కదా, మనకి మెత్తగా ఉండాలి అరిసెలకి. అందుకోసం ఒక్కసారి మనము జల్లెడ పట్టుకుందాము. జల్లెడ పట్టుకుందాము. మా ఇంట్లో సంక్రాంతి పిండి వంటలు స్టార్ట్ చేసామండి. స్వీట్తో స్టార్ట్ చేస్తున్నాము. మీరందరు చేసుకున్నారా? మీ సంక్రాంతి పనులు ఎక్కడి వరకు వచ్చాయి? చూడండి, మనకి ఇలా మిగిలిపోయింది కదా, ఇది దొడ్డుగా ఉంది కదా, అందుకోసమని మనం ఇలా జల్లించుకోవాలి. కిలో బియ్యం పిండికి తీన్ పావు నేను బెల్లం తీసుకున్నానండి. ఇలా సన్నగా తురిమి పెట్టుకున్నాను. ఇప్పుడు పాకం పట్టుకుందాము. ఒక చిన్న గ్లాసులో వాటర్ వేస్తున్నాను. ఇలాచీ దంచుకుందాము. ఒక 10 వరకు తీసుకున్నాను. కొంచెం షుగర్ వేసుకొని అమ్మమ్మ దంచుతుంది మంచిగా మెత్త పౌడర్ లాగా. మీరు చేసిర్రా అమ్మమ్మ? నువ్వు చేసినావా ఎప్పుడన్నా అరిసెలు?
చేసిన.
చేసినావా? ఎట్లా చేసేదాన్ని?
మీ వాళ్ళే చేసేదాన్ని. ఇట్లే చేసేదాన్ని.
తాత నువ్వు చేసేటోళ్ళ ఇద్దరు?
తాత నేను చేసేది.
మీరు అప్పుడు పిండి దంచుకునేదట కదా బియ్యం గిట్లా?
మేము నానబోసి దంచుకునేది, 10 కిలోలు పోసి దంచుకునేది ఏమైనా.
ఎట్లా ఎట్లా దంచేవాళ్ళు?
రొట్టె. రొట్టె దంచుకునేది, మంచిగా అసలైనా మంచిగా ఉండేది.
ఈ కారం కూడా కొట్టేవాళ్ళట కదా?
కారం సుత కొట్టేది గడ మన రోకళ్ళు అమ్ముకొని.
ఎన్ని కిలోలైనా?
ఎన్ని కిలోలైనా, 10 కిలోలైనా దంచుకునేది.
అవునా? అమ్మో, దంచాలంటే కష్టం.
దంచుకునేది, మంచిగా రుచి ఉండేది. ఇప్పుడు రుచులు ఉంటున్నాయా? ఇప్పుడు అసలే రుచులు ఉంటలేవు. అప్పుడు వెనకట దంచుకొని తిన్నదే రుచి ఉండేది.
ఇలా ఫ్రీక్వెంట్గా అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందాము. నేను ఇంతకుముందు చెక్ చేశాను, రాలేదు. ఇలా కొంచెం వాటర్, ఒక గిన్నెలో వాటర్ వేసేసుకొని కొంచెం మనం పాకం ఇందులో వేసుకొని ఇలా చూడాలి. మనకి ఇలా గట్టిగా బాల్ లాగా రావాలి, అప్పుడు మనకు పర్ఫెక్ట్ పాకం వచ్చినట్టు. బాల్ లాగా వచ్చేసింది కదా, మనకి ఇలా టంగ్ మన సౌండ్ రావాలండి. మనం ఇలా చేసుకున్నాక మనకి ఇది పాకం రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేశాను. నెయ్యి వేస్తున్నాను ఒక పెద్ద స్పూనుడు. ఇప్పుడు పిండి వేసుకుందాము. కొద్ది కొద్దిగా ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి మనం. ఇలా కలుపుకోవాలండి. మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలా మనం ఉండలు లేకుండా వేడి మీదనే ఇలా కలుపుకోవాలి. మొత్తం కంప్లీట్గా అయిపోయింది. ఇప్పుడు ఫైనల్గా ఇలా మనం ఇలా పైన నెయ్యి స్ప్రెడ్ చేసుకోవడం వల్ల పిండి అనేది ఆరిపోకుండా గట్టిగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము.
చెముతుందేనా? చెముదేనా? ఏమంటారు?
మనం ఇలా ప్రెస్ చేసుకోవాలి. బాగా గట్టిగా ప్రెస్ చేసుకోవద్దు, నార్మల్గా కొంచెం ఆయిల్ అనేది వచ్చేస్తుంది. ఇలా అమ్మమ్మ కొంచెం కలిపి ముద్దలు చేసి ఇవ్వవా చిన్న చిన్నగా.
మంచిగా పిసుకుతాను, బాగానే పిసుకుతాను మంచిగా. వెనకట పిసకలేదా నేను?
చిన్నగా.
కాదు కాదు. అంచులను మంచిగా ఉండాలి మట్ర.
మట్టి రంగు ఉందన్నట్టు. మట్టి రంగు అంటే
ఇది వచ్చినట్టు రౌండ్ మంచిగా రావాలి. అది మంచిగా వచ్చింది.
అరిసెలకి ఇది మంచిగా వచ్చింది అని
అరిసెలకు
ఓకేనా, డిష్ తాకుతుంది.
దిట్టి తాకుతుంది, అప్పలే చెడిపోతాయి. బాబు, నేను అన్నం పోగొట్టుకున్నాను.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది చూడాలి.
ఇంకా సగం ఉన్నది.
ఏం కాదు కానీ మనం.
చాలా మెత్తగా స్పాంజీ స్పాంజీగా బాగా వచ్చిందండి. చాలా బాగా కుదిరింది. మనకు అరిసెలు కంప్లీట్ అయిపోయాయండి. ఇప్పుడు సకినాలు చేసుకుందాము.
సకినాల కోసం పిండి ఇందులో వేసేసుకొని తగినన్ని నువ్వులు వేసుకుంటున్నాను. తర్వాత ఓమండి, ఇది నలుచుకొని వేసుకుంటున్నాను. ఒక పెద్ద టేబుల్ స్పూను సాల్ట్. సాల్ట్ అనేది చూసేసుకోండి. మనం మొత్తం ఇది కలుపుకున్నాక ఒకవేళ మీకు సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. దీన్ని మనం నార్మల్ వాటర్తో కలుపుకోవచ్చు అండి. ఇలా మొత్తం నువ్వులు, ఓమ, సాల్ట్ మొత్తం మిక్స్ అయ్యే వరకు బాగా కలుపుకున్నాక ఇందులో వాటర్ యాడ్ చేద్దాము. ఇది కొంచెం లూజ్గానే కలుపుకోవాలండి. సకినాలు మనకి వేయనీకి ఈజీగా ఉంటుంది. మొత్తం కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టాను. ఈలోపు గౌరమ్మ చేస్తున్నామండి. మనకి మన తెలంగాణలో ఫస్ట్ గౌరమ్మ చేశాకే ఇలా అందరం పసుపు కుంకుమ పెట్టుకున్నాక సకినాలు అనేది స్టార్ట్ చేస్తామండి. మనం ఏదైతే గౌరమ్మ చేస్తామో దాని చుట్టూ మనము ఇలా సకినాలు వేసాక మిగతావన్నీ వేసుకోవచ్చు. ఇలా మా ఆడపడుచు, మా అత్తయ్య, అమ్మమ్మ అందరం కలిసి చేస్తున్నామండి. చాలా ఫన్నీ ఫన్నీగా అనిపించింది, అన్ని జోక్స్ చేసుకుంటూ అందరం ఇలా కలిసి చేస్తుంటే అదొకటి ఇదొకటి మాట్లాడుకుంటూ చాలా టైంపాస్ అవుతుందండి. మనకి పిండి అనేది కొంచెం ఆరుతుంటే గట్టిగా అవుతుంది. సో మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా మా కోడలు కూడా ట్రై చేస్తుంది, కానీ తనకి రావట్లేదు. కొంచెం కొంచెంగా మాకు పిండి కల్పిస్తుంది వాటర్ వేస్తూ. ఇక్కడ మేమున్న ఏరియాలో చాలామందికి రావండి సకినాలు వేయడం.
ఈ జనరేషన్లో అమ్మాయిలకైతే చాలామందికి రావండి సకినాలు వేయడం. వాళ్ళ మమ్మీలు అమ్మమ్మ వాళ్ళు వేసినవే తింటూ ఉంటారు కదా, సో రావు కదా. మా కోడల్ని అదే నేర్చుకోరా అని అంటే నేర్చుకుంటుంది, ట్రై చేస్తుంది. ఫస్ట్ ఇలా లావుగా రావడం, మళ్ళీ తీసేసి మళ్ళీ ట్రై చేస్తూ చేస్తూ లాస్ట్కి ఫైనల్కి అయితే తనకు కొంచెం వచ్చిందండి. మనం ఖచ్చితంగా నేర్పించాలి అమ్మాయిలకి, ఆడపిల్లలకి, ఎందుకంటే ఇది మనకు తెలంగాణకి చాలా ఫేమస్ కదండి సకినాలు అంటే. మనకి మెయిన్గా ఈ సకినాలకి కింద వేసేది కొంచెము మందంగా ఉండాలండి, బెడ్షీట్ అయినా ఏదైనా. మనం నార్మల్గా సన్నది వేస్తే దానికి కాటన్ది అయితేనే బెస్ట్, ఎందుకంటే ఇందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి అప్పుడు మనకి ఫాస్ట్గా ఆరుతాయి సకినాలు కూడా. మనకి కలర్ కూడా మనకి వైట్గా వస్తాయి, ఎర్రగా రాకుండా. సో మీరు చూసుకోండి, నార్మల్గా కొంచెం మందం పాటిదే మీరు వేసేసుకోండి క్లాత్. మా అమ్మమ్మ కూడా ట్రై చేస్తుంది, చాలా ఇయర్స్ తర్వాత వేస్తుందంట, అసలు రావట్లేదు. అదే అందరం కలిసి నవ్వుకుంటున్నాం నీకు రావట్లేదు అని. ఇది మనం నార్మల్ బయట అయినా వేసుకోవచ్చండి, నార్మల్ గాలికి ఆరిపోతే సరిపోతుంది. బాగా ఆరినా కానీ మనకి విరిగిపోతాయండి, సో చూసుకోండి, నార్మల్గా కొంచెం ఆరిపోతే సరిపోతుంది. అది అవన్నీ వేయగానే నేను ఇమీడియట్గా ఆయిల్ పెట్టేశాను. ఇలా మనము ప్లేన్ది ప్లేట్ తీసేసుకొని ఇలా మనం ఒక్కొక్కటిగా తీసుకొని ఒక పెద్ద ప్లేట్లో పెట్టుకోసుకొని అన్నీ ఒకే సైజులో మనం వేసుకుంటే ఈజీ అవుతుందండి.
ఆరిపోతుంది.
ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటాం కదా. సో మనకు ఆయిల్ బాగా వేడయ్యాక నేను వేసేసాను. సకినాలు చాలా టేస్ట్గా ఉంటాయండి. మనకి ఇవి కాకపోతే స్లోగా కాలుతాయి, చూసుకొని మెల్లిగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మనకి గారెలు మురుకులు అయితే మనకి ఫాస్ట్గా కాలిపోతాయి, ఇవి లోపల పిండి పిండిగా ఉంటాయండి. సో సిమ్లో మొత్తం నురుగంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి మనం. మా ఆడపడుచు కూడా తీసిస్తుంది, నాకు హెల్ప్ చేస్తున్నారు తను. చిన్నప్పుడైతే మేమైతే ఇవి టీలో వేసుకొని తినేవాళ్ళమండి, చాలా బాగుంటాయి సకినాలు కూడా టీలో. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి టీలో వేసుకొని తినడం. చూడండి ఇప్పుడు మొత్తం మనకి ఆయిల్లో బబుల్స్ అన్నీ పోయాయి కదా, బురగలు. ఈ టైంలో మనం ఇవి తీసేయొచ్చు. ఇక మళ్ళీ ఇంకొక వాయి వేస్తున్నానండి. సకినాలు వింటర్ సీజన్లోనే ఎందుకు చేస్తారంటే మనకి ఇందులో నువ్వులు ఓమా ఉంది కదండి, మనకి వింటర్లో చల్లగా ఉంటుంది కాబట్టి ఈ నువ్వులు ఓమా తినడం వల్ల మనకి బాడీలో హీట్ అనేది జనరేట్ అవుతుంది. సో అందుకే ఇది మనకి వింటర్లో చేసుకుంటారు. ఇప్పుడు అది మనకి అవుతుండగానే నేను లడ్డు ప్రిపరేషన్ చేస్తున్నానండి. ఇంకా కొన్ని ఉన్నవి మా ఆడపడుచు కాలుస్తున్నారు. లడ్డు కోసం ఒక 1.5 కేజీ నేను పిండి పట్టించుకున్నానండి ఇంటికే తీసుకొని. శనగపప్పు బాగా నేను ఎండబెట్టుకున్నానండి. తర్వాత 1 డే ఎండబెట్టుకున్నాక మిక్సీకి వేయించాను. ఇప్పుడు పిండిలో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. నేను సోడా ఏమి వేయట్లేదండి. చూసుకుంటూ వాటర్ వేసుకుంటూ కలుపుకున్నాను. ఇలా మనకి ఎలాంటి ఉండలు లేకుండా కలిపేసుకున్నాను. సకినాలు అయిపోయాయండి. ఇప్పుడు అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ వేసేసి బూందీ అనేది కొట్టుకుంటున్నాను. మనకి ఈ పిండి మనకి థిక్గా ఉండకూడదండి, ఇలా జారుడుగా ఉండాలి. ఒకవేళ మీకు ఇది మనం చేస్తూ చేస్తుండగా థిక్గా అయిపోతుంది. మనము కావాల్సినప్పుడు మనం వాటర్ యాడ్ చేస్తూ మళ్ళీ మనం చేసుకోవచ్చు. చూడండి, మనకి ఇది కొంచెం ఇట్లా వేయగానే ఒక 2 మినిట్స్ అలా ఫ్రై అవుతే సరిపోతుంది. మనకి చాలా ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇలా ఒక మూతటి తీసుకొని దీంతో అనేస్తే సరిపోతుంది. మనకి బూందీ అనేది రౌండ్గా రావాలి అంటే మనం ఇప్పుడు వేస్తున్నాం కదండి, వేసాక ఒకసారి కింద ఒక్కసారి మనము నీట్గా చేసుకోవాలి. లేదు అని అలాగే మనం వేస్తే నెక్స్ట్ సారి కూడా వేస్తే మనకి కింద తోకలు తోకలుగా వస్తుంది, బూందీ సరిగా రాదండి.
ఎప్పుడెప్పుడు పోతామని చూసినావా?
కానీ జరసేపు బరవ పోసిన జర్ర.
సో మనం వేసే ప్రతిసారి కింద ఒక్కసారి క్లీన్ చేసుకొని వేసుకోవాలి. చూడండి ఎంత రౌండ్గా ఎంత బాగా వచ్చిందో. ఇలా కొంచెం ఫ్రై అవుతే సరిపోతుంది. మనకి బూందీకి చాలా ఆయిల్ పీల్చుకుంటుంది, కాకపోతే టేస్ట్ మాత్రం బాగుంటుందండి. మనకి బూందీకి మనం పెద్ద గ్యాస్ పెట్టాల్సిన అవసరం ఏం లేదండి. ఇది చిన్న మంట మీదనే ఫ్రై కావాలి. మనం పెద్ద పొయ్యి పెట్టడం వల్ల ఒకటేసారి మంట చాలా తాకి లోపల దాకా ఫ్రై కాదు. చిన్న మంట మీదే మనం ఇలా కాల్చుకోవాలి. చూడండి, ఇలా అయిపోయింది బూందీ మొత్తం, ఇలా రెడీ అయిపోయింది కదా.
ఇలా రావాలి.
మనము ఒక్కొక్క వాయి వేయగానే కొంచెం మనం గ్యాప్ ఇచ్చేసి దాని మీద మూత పెట్టేసేయాలండి, లేకపోతే ఇంకా గట్టిగా అయిపోతుంది.
మనం కిలోన్నర తీసుకున్నాం కదండి, బూందీ కొట్టుకున్నాం కదా, దానికి మనకి కిలో బావు చక్కెర వేసుకుందాము. ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాము. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు మనకి కిలోన్నర బూందీకి కిలోన్నర చక్కెర వేసుకోవచ్చు. మరి స్వీట్ వద్దు అని అనుకునే వాళ్ళు కిలో బావు వేసుకుంటే సరిపోతుంది.
వాటర్ వేస్తున్నానండి ఇప్పుడు. మనకి కొంచెం ఆ చక్కెర అనేది మునిగే వరకు మనం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనకి ఇది లడ్డూకి లేత పాకమే వస్తే సరిపోతుందండి, ఒక 1 స్ట్రింగ్ వస్తే సరిపోతుంది. మనకు అది చక్కెర మొత్తం కరిగేలోపు నేను ఇలాచీ అనేది ఒక మనకి 1.5 కేజీకి ఒక 10 ఇలాచీ తీసుకొని కొంచెం షుగర్ వేసుకొని దంచుకున్నానండి. చూడండి, ఇలా మనం కలుపుతూ ఉండాలి, మొత్తం షుగర్ మొత్తం మెల్ట్ అవ్వాలి. నాకు పాకం వచ్చేసిందండి. చూడండి, ఇలా మనకి జస్ట్ ఒక 1 స్ట్రింగ్ వస్తే సరిపోతుంది. మనకి జ్యూసీ జ్యూసీగా వస్తాయి ఇలా 1 స్ట్రింగ్తోనే మనం చేసుకుంటే లడ్డూలు. ఇప్పుడు ఫైనల్గా నేను ఇలాచీ పౌడర్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. మనం ఏదైతే స్టవ్ కట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఏదైతే బూందీ కొట్టుకున్నామో అది ఇందులో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేస్తూ ఇలా కలుపుకోవాలి. ఇలా మా అత్తయ్య గారు వేస్తున్నారు, నేను కలుపుతున్నానండి.
ఇది మనం మొత్తం ఇట్లా కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. చేసేసుకొని ప్రతి బూందీకి మొత్తం ఇందులో ఉన్న రసం అంతా పట్టాలండి పాకం. ఇలా బాగా కలుపుకొని ఒక 10 మినిట్స్ వరకు మనం మూత పెట్టేసి రెస్ట్ ఇవ్వాలి. అప్పుడు ఈ బూందీ అనేది మనకి పాకం బాగా పీల్చుకొని మనకి చాలా బాగా వస్తుందండి లడ్డూస్.
ఇప్పుడు మనం లడ్డూలు చేసుకుందాము. ఇలా మనం 10 మినిట్స్ వరకు రెస్ట్ ఇచ్చాం కదా, ఇలా మంచిగా పాకం పట్టేసింది. ఇప్పుడు లడ్డూలు చుట్టేసుకుందాం. ఇప్పుడు లడ్డూలు చేసుకుందాము. మనం లడ్డూలు చుట్టేటప్పుడు డ్రై జీడిపప్పు పెట్టుకుందాము. వస్తలేదు లడ్డు ఇట్లా.
చూడండి, ఇలా మనం డ్రై ఫ్రూట్స్ పెట్టుకుంటూ మనం ఇలా లడ్డూలు చుట్టేసుకున్నామండి. ఇలా డ్రై ఫ్రూట్స్ మనం జీడిపప్పు అనేది కొంచెం నెయ్యిలో ఫ్రై చేసుకున్నా బాగుంటుందండి టేస్ట్.
మమ్మీ లడ్డు వస్తుంది.
నేను మాత్రం ఇలా పచ్చివే పెట్టేస్తున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు అలా నెయ్యిలో కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా మనము మంచిగా గట్టిగా అనుకుంటూ మనం లడ్డు అనేది చుట్టుకోవాలి.
ఇల్లు ఏమంటావు?
ఇలా అన్నీ కంప్లీట్ చేసామండి. మా లడ్డూస్ ఇవన్నీ ఐటమ్స్ కంప్లీట్ అయ్యే వరకు నైట్ 9 అయిపోయిందండి. అన్నీ ఒకే రోజు పెట్టుకున్నాము. మేము మురుకులు కూడా చేసాము, కాకపోతే అది షూట్ చేయలేకపోయామండి. ఇలా కంప్లీట్గా అయిపోయింది. ఇక మీరేమేం స్పెషల్స్ చేశారండి సంక్రాంతికి? మనం ఇలా పక్కా కొలతలతో చేస్తే మనకి లడ్డూస్ అనేది చాలా జ్యూసీగా వస్తాయండి. మనకి ఒక డే అయితే ఇంకా మొత్తం బూందీ అనేది మొత్తము మనకి పాకం పీల్చుకొని ఇంకా చాలా బాగుంటుందండి. చూడండి, నేను నెక్స్ట్ డే చూపిస్తున్నాను ఇది ఎంత బాగా వచ్చిందో. లోపల వరకు పాకం అనేది బాగా పీల్చుకుంది. ఇది మురుకులు అండి, నేను షేర్ చేయలేకపోయాను.